నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలోని రైతుల మహాధర్నా. మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ గ్రామాల రైతులు మార్కెట్ యార్డ్ నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి శాస్త్రి విగ్రహం వద్ద సుమారు రెండు గంటల వరకు ఎన్హెచ్ అరవై మూడు పైన బైఠాయించి రైతులు నిరసన తెలుపుతూ ప్రతి రైతు షరతులు లేని రుణమాఫీ ఏకకాలంలో చెల్లించాలని, రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల పంటకు పెట్టుబడి సహాయకులు ఇవ్వాలని, సన్న మరియు దొడ్డు రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తూ ఆర్డీఓకి వినతి పత్రం అందించారు. ఆర్డీఓకి రైతులు ఇచ్చిన వినతి పత్రాలపై అధికారులకు పంపిస్తానని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు.
లేని రుణమాఫీ వెంటనే చెయ్యాలి, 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 చెయ్యాలి. షరతులు లేని రుణమాఫీ వెంటనే, వెంటనే, షరతులు లేని రుణమాఫీని వెంటనే. ప్రతి గింజకు ఐదు ప్రతి గింజకు ఐదు వందల బోనస్, ప్రతి గింజకు ఐదు వందల బోనస్. రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే. రైతుల ఐక్యత.
ముందు ముందు ఎలక్షన్కు ముందు ఎలక్షన్లో గెలవడానికి మేము బాసర అమ్మవారి దగ్గర అమ్మవారి సాక్షిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పాడు. పార్లమెంట్ ఎలక్షన్ కాగానే షరతులు లేకుండా అమలు చేస్తున్నటువంటి ఏదైతే రుణమాఫీ ఉందో, ఈ రోజు అసలు రుణమాఫీ అనే రైతులకు ఇష్టానుసారంగా వదిలేసిండ్రు. ఒక్క ప్రకారం కాదు, ఇరవై నలభై నలభై యాభై వేల రూపాయలు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కావట్లేదు. రెండు లక్షల రుణమాఫీ తర్వాత ఏదైతే ఉన్నదో మిగతా రూపాయలు కడితేనే ఐదు లక్షల రుణం, మిగతా రెండు లక్షల తర్వాత ఉన్న రూపాయలు కడితేనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామనడం అలా చెప్పడం విడ్డూరంగా ఉంది. ఏదైతే షరతులు లేకుండా చేస్తానో అదే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మేము ఈ రోజు ఈ ఎంత ఇంతటి ఎండలో రైతుల మధ్య ధర్నా చేయడం జరుగుతుంది. మేము ఎండిపోతున్న మా మక్కలు వడ్లు పారించుకునే పరిస్థితిలో మా రైతుల మధ్య రోడ్ల మీదకి నెట్ట ఇవాళ రోడ్ల మీద కూర్చునే పరిస్థితి తీసుకురావడం బాధాకరం, చాలా బాధాకరం. ఏదైతే రుణమాఫీ ఉందో ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలి. అలాగే రైతు భరోసా మేము పంట ఇంకొక నెల రోజులు అయితే కోసే పరిస్థితి ఉన్నది. ఇంకా నెల రోజులు కోసే పరిస్థితి. ఇప్పటికి మాకు రైతు భరోసా లేదు. రైతు బంధు రైతు భరోసాగా మార్చి ఇప్పటికి ఉపసంఘం పేరుతో కాలయాపన చేస్తూ ఇప్పటికి ఇవ్వాల్సిన బాధ్యత రైతులకు ఇవ్వాల్సిన రుణం ఏదైతే రైతు బంధు ఉందో ఇప్పటికి ఇవ్వడం లేదు. రైతులు బయట రెండు మూడు చొప్పున తెచ్చుకొని ఏదైతే పంటలు ఇది చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రెండవది, మూడవది, ప్రతి వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పాడు.
ఈ రో ఈ ఈరోజు మెట్పల్లిలో పెద్ద సంఖ్యలో రైతుల ధర్నా చేపట్టడం జరిగింది. మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు మూడు ముఖ్యమైన డిమాండ్లు మూడు ఉద్దేశపూర్వకంతో మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాం. ఈ యొక్క బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇంతవరకు అసలు రుణమాఫీ జరగాలే. ట్వంటీ పర్సెంట్ గ్రామాలలోకి వెళ్తే ఇలా ట్వంటీ పర్సెంట్ రుణమాఫీ అయిన దాఖలు లేవు. పంద్రా ఆగస్టు అని చెప్పి ఇలా అని చెప్పి ఇలా కా కాకమ్మ కబుర్లు చెప్తూ కాలయాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో రెండో డిమాండ్ చూసినట్టయితే రైతు బంధుని తీసి రైతు భరోసా అని చెప్పి ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేలు అని చెప్పి పంటకి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి రైతు భరోసా కింద ఇప్పటి వరకు ఊసేలేదు. తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇలా కరువైన పరిస్థితి, ఇలా రైతులు రోడ్డెక్కే పరిస్థితి, అదొక విధమైన కార్యక్రమము. ఇంకో విషయం, ఇంకో డిమాండ్ చూసినట్టయితే రైతులకు యొక్క వడ్ల ధాన్యాన్ని ఏ ధాన్యమైనా ఫస్ట్ బేషరతుగా ఇదే ధాన్యం సన్నపి దొడ్డు రకం అని లేకుండా ఏ గ్రేడ్ అనే గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ గ్రేడ్కి ఇవాళ ఐదు వందలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఈ యొక్క డిమాండ్లని ఇట్లా మీరు తక్షణమే అమలించ అమలు చేయించినట్లయితే పెద్ద మొత్తంలో మేము ధర్నాలు, రాస్తారోకాలు, కలెక్టర్లు మా ముట్టడి చేసే కార్యక్రమం కూడా మేము రైతాంగం వెనుకురాము. ఇలా రైతు లేని రాజ్యం లేదు. ఇలా రైతు అనుకుంటే నేను ఇలా ప్రభుత్వంలో ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రైతులు రోడ్ ఎక్కడానికి కారణం ప్రభుత్వంలో ఉన్న అపోహలు. అంటే రైతుకు రుణమాఫీ వస్తుందా రాదనే నమ్మకం లేదు మాకు. ఎందుకంటే మూడు విడతలల్లా రికార్డుల పేరు రాలే రైతులందరిది. కొద్ది మందికి అంటే దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు వచ్చింది. మరి మిగతా రైతులకు రాలేదు కాబట్టి ఇలా ప్రభుత్వానికి తెలవాలనే రైతు రుణమాఫీ అందరికీ వర్తించే విధంగా ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ అందరికీ కావాలనే ఒక రైతుల బలమైన కోరిక మేరకు ఇవాళ రోడ్డు ఎక్కవలసి వచ్చింది. ఇంకో విషయం, మరి ఆ రోజు ప్రభుత్వం ఉన్న ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు ఎన్నికల మేనిఫెస్టోలో వడ్లకు బోనస్ ఇస్తావారు, ఈ సన్నపట్లని చెప్పాలి. వరి అన్నప్పుడు ఇవాళ నైంటీ కాదు తొంభై శాతం వడ్లు ఇవాళ మేము దొడ్డు వేసినాము. యాడికో కొద్దిగా పుట్టమందము సన్నపట్లు వేసుకున్నాం. సన్నపట్లకు బోనస్ అవసరం లేదు. సన్నపట్ల మేము ఎక్కడ నీకు మార్కెట్లో అమ్మేటోళ్ళు లేరు. దొడ్డు వాళ్ళకే బోనస్ ఐదు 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 వందలు ఇవ్వాలనేదే రైతుల డిమాండ్. ఇంకొకటి పెట్టుబడి సాయం. ఇప్పుడు ఏదైతే మేము పంటలు వేసి ఇప్పుడు దాదాపు మూడు నాలుగు నెలలు అవుతుంది, ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఏడు వేల ఐదు వందలు కూడా ఖచ్చితంగా మీరు ఈ సర్వే చేపించుకుంటాం చేపించుకుంటాం మూడు నెలలు అవుతుంది, మరి మీ సర్వేలు కాలేవా? మేము వ్యవసాయం చేసే రైతులకు వేయమంటున్నాము. నువ్వు ఐదు ఐదు ఎకరాలకు ఇస్తావా, పది ఎకరాలకు ఇస్తావా, ఎంతకి ఇస్తావా? మొదలు పెట్టుబడి సాయం తక్షణమే ప్రకటించాలని రైతుల తరఫున డిమాండ్ ఇవ్వాలి. మేము ఈ ధర్నాకు ముఖ్య కారణము రైతుల డిమాండ్ ఇవే.
అట్లాగే వివిధ గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చిన రైతులందరికీ మెట్పల్లి సంఘాలు, ఇరవై ఐదు సంఘాలు సమస్యలు వారికి సుధా మన రైతులందరి తరఫున మరి ఉద్యమాభివందనాలు. అదే చెప్తున్నా కాదు, కలెక్టర్ వచ్చే దాకా వచ్చేదాకా ఎవరేం లేదు. సరైన అధికారి వచ్చి హామీ ఇచ్చే వరకు.
ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేస్తామనే ఈ ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయి అంటే దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు. ఇవాళ ఇరవై రోజులకు కూడా పూర్తి కాలే, యాభై రోజులకు కాలే, రెండు లక్షలకు కూడా కాలే. మరి ఇవాళ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం లేకనే ఇవాళ రోడ్డు తక్షణమే పైసలు మాకు ఒక వారం రోజులకు లేట్ ఇచ్చినా సరే కానీ ప్రతి రైతుది లిస్టులో పేరు రావాలా ఇలా అర్హులు అనేది, అక్కడే మాకు సంతోషం ఉంటుంది. అలాగే మరి ఇవాళ ఆ రోజు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వడ్లకు బోనస్ ఇస్తామన్నారు, సన్న వడ్లకు కాదు. ఇవాళ సన్న వడ్లకు ఏ ఒక్క రైతు సన్న వడ్లకు కింద అడ్డు లేవు. మాకు కావాల్సింది దొడ్డు వడ్లకు ఏదైతే ఐదు వందల బోనస్ దొడ్డు వడ్లకు కావాలా. రైతు భరోసా ఏదైతే ఏడు వేల ఐదు వందల ప్రతి పంట కొంటే సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. వాళ్ళు ఏదో మొన్న సర్వే చేసుకుంటున్నారు. ఇవంతా పోయిన పోయిన గవర్నమెంట్లో ఇది పూర్తిగా రైతులకే రైతులకు రైతు సాయం అందలేదు. మేము వ్యవసాయం చేసిన రైతులకు ఇస్తామంటుండ్రు. మీరు ఈ మూడు నెలల సర్వే చేయబట్టి సరే వ్యవసాయం చేసిన రైతులకే సర్వే చేసుకోండి, చేసుకొని చూసి తక్షణమే ఈ రైతు రైతు భరోసా కూడా ప్రకటించాలని ఇవాళ రైతుల రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మీరు ప్రభుత్వానికి మీ ద్వారా ప్రభుత్వానికి తెలపాలని ఈరోజు మేము కోరుకుంటున్నాం.